బోలో బోలో భారత్ మాతా కీ.
ప్రతి నోట భారత్ మాతాకీ జై, ప్రతి గుండెలో ఉప్పొంగిన దేశభక్తి, ఎక్కడ చూసినా మువ్వెన్నెల జెండాలు. పెహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ చేసిన operation Sindoor two point O విజయవంతం కావడంతో దేశం మొత్తం ఆనందోత్సాహాలతో సంబరాలు జరుపుకుంటున్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి నేతలు కోవూరులో ఆపరేషన్ సింధూర్ తిరంగా యాత్ర చేపట్టారు. పార్టీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ ర్యాలీకి తరలి రావడంతో తిరంగా యాత్ర విజయవంతమైంది. కోవూరు బజార్ సెంటర్ నుండి తాలూకా ఆఫీస్ వరకు జరిగిన ఈ ర్యాలీకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇళ్లలో నుంచి బయటకు వచ్చి తిరంగా పతాకాలను చూపిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. మూడు వందల అడుగుల భారీ త్రివర్ణ పతాకం ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భారత్ మాతాకీ జై అనే నినాదాలతో, డీజే సౌండ్లతో కోవూరు పురవీధులు మారుమోగిపోయాయి. గుర్రాలపై త్రివర్ణ పతాకాలు పట్టుకున్న వారు ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. భారత్పై ముష్కరుల దాడులు ఇకపై సాగవని భారత్ శక్తిని తక్కువగా అంచనా వేసి కయ్యానికి కాలు దువ్విన పాకిస్తాన్కు మన యుద్ధవీరులు గట్టి బుద్ధి చెప్పారని సింధూర్ తిరంగా యాత్ర నిర్వాహకులు తెలిపారు. భారత్పై ఏ దేశం యుద్ధానికి ప్రయత్నించినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని, భారత శక్తిని తక్కువగా అంచనా వేసే రోజులు పొయ్యాయని చెప్పుకొచ్చారు.
ఈ ఆపరేషన్ సింధూర్ అనేది కాశ్మీర్ లో ఉండేటువంటి ఉగ్రవాదులే కాదు, పాకిస్తాన్ లో ఉన్నా సరే ఏరి ఏరి తంతారని చెప్పని నరేంద్ర మోడీ గారు స్పష్టంగా తెలియజేశారు. దెబ్బతోటే దెబ్బతోటే తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. జాలి తలిచి యుద్ధాన్ని ప్రస్తుతానికి విరమింపు చేశారు. ఏ రోజైనా తోక జాడిస్తే తోలు తీస్తామని చెప్పేటటువంటి సందేశం పంపించినటువంటి ఆర్మీ జవాన్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆర్మీ జవాన్ల ఆర్మీ జవాన్లందరితో వాళ్ళతో అనునిత్యం భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కలిసి ఉంటారని చెప్పని ఈ సందర్భంగా ఈ తిరంగా యాత్రను చేపట్టడం జరిగితే, కావాలని ప్రయత్నం చేసినా గానీ అది ఏ దేశమైనా సరే తన్ని తన్ని తరిమి తంతామని చెప్పని హెచ్చరిస్తూ, ఇట్లాంటి సింధూర్లు ముందుంటాయి, ఏమన్నా కానీ తోక జాడిస్తే కాశ్మీర్ మందే చుట్టుపక్కల ఉండేటువంటి పవిత్ర భారతదేశం చుట్టూ ఉండేటువంటి భూములన్నీ కూడా భారతదేశాన్ని తొందరలో ఈ పిఓకే అనే పేరు కూడా లేకుండా పోతా ఉంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గంలో తిరంగ యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాత్రకి విచ్చేసినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో మంది పాకిస్తాన్ దాడిలో మరణించినటువంటి ఇరవై ఆరు మందికి మన దేశం తరపున వాళ్ళకి దేవుడు వాళ్ళకి వాళ్ళ ఆత్మకు శాంతి కూర్చాలని ఈ దేశం తరపున కోరుకుంటున్నాను.